హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కమ్మని రుచి అనేటువంటిది Karnataka government Telugu medium EVS చూస్తున్నాము, పరిసర విజ్ఞానము. కింది చిత్రాలలో మీరు తినిన ఆహార పదార్థాల రకాలు ఉన్నాయా? ఉంటే గుర్తులు వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మలు వచ్చేసి చూడండి. ముందు ఈ యొక్క బొమ్మల్ని చూసుకున్నారు కదా. సో మొట్టమొదట ఇడ్లీలు, చపాతీలు మనం అన్నీ ప్రతిరోజు మన ఇళ్లలో చేస్తూనే ఉంటారు. కొబ్బరి అన్నము, పులిహోర, రాగి సంగటి, దోశలు, చేపలు, గుడ్లు, పెరుగన్నము, ఆకుకూరలు, బ్రెడ్డు, పాలు, పూరి, కూర, ఇవన్నీ వచ్చేసి మనము నిత్యము మన ఆహార పదార్థాల్లో రకాలు మనము తింటూనే ఉంటాము. మీకు చాలా ఇష్టమైనటువంటి తిండి ఏది చెప్పండి. మీకు చాలా ఇష్టమైనటువంటి తిండి ఏది చెప్పండి. మామూలుగా వచ్చేసి పిల్లలు వచ్చేసి దోశలు, పూరి, కూర, తర్వాత వచ్చేసి చపాతీలు ఎక్కువగా తింటారు, ఇష్టపడి తింటారు. క్రింది చిత్రాల్లో మీకు తెలిసినటువంటి ఆహార పదార్థాలకు గుర్తులు వేయండి. ఇక్కడ చూసుకోండి, బొమ్మలు చూడండి. ముందు ఆ యొక్క బొమ్మలను అనుసరించి వాటిని ఏంటనేది మనం చూద్దాము. మీ ఊళ్ళో పండేటువంటి మరియు దొరికే ఆహార పదార్థాలను కూడా చెప్పండి. మనం చూసినటువంటి ఆ చిత్రాల్లో చూసినటువంటి బొమ్మలు ఏమేమిటి అనేటువంటిది మనము గుర్తు చూద్దాము. ఆ బియ్యము చూడండి, బియ్యము, అల్లం, మొక్కజొన్న, అరటిపండు, మాంసము, ముల్లంగి, చేపలు, పాలు, టమాటా, ద్రాక్ష, నూనె, వెన్న, ఉర్లగడ్డలు, ఎర్రగడ్డలు, క్యారెట్, గోధుమలు, బొప్పాయి, రాగులు అనేటువంటిది మనము ఎప్పుడు నిత్యము చూస్తూ ఉంటాము. కానీ గోధుమలు వచ్చేసి నార్త్ సైడు ఎక్కువగా ఉత్తర భారతదేశంలో పండించడం వలన మనం వాటిని చూడడానికి అవకాశం అనేటువంటిది లేదు. తర్వాత గుడ్డు, కొత్తిమీర, ఆకుకూరలు ఇవన్నీ మనము చూస్తూనే ఉంటాము. మీ ఊళ్ళో పండే మరియు దొరికేటువంటి ఆహార పదార్థాలను తెలపండి. మా ఊళ్ళో వరి, కూరగాయలు, పూలు, వేరుశనగ, తర్వాత వీటిల్ని ఎక్కువగా పండిస్తారు. సరే, మనము చూస్తూ నిత్యం చూసేటువంటి ఆహార పదార్థాలు ఏమేమిటి అనేది మనం చూద్దాం. చూడండి, వరి, గోధుమ, జొన్న, రాగులు, మినుములు, కందిపప్పు, జీడిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, పాలు, గుడ్లు, నూనె, నెయ్యి, వెన్న, బ్రెడ్ ముక్కలు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా మనం వచ్చేసి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనం నిత్యము చూస్తూనే ఉంటాము ప్రతిరోజు ఇళ్లలో. చిత్రం లోపలి వృత్తంలో ఆహార పదార్థాలు ఉన్నాయి. వాటి నుండి తయారు చేసినటువంటి పదార్థాలు బయటి వృత్తంలో ఉన్నాయి. చిత్రంలోని ఆహార పదార్థాలకు వాటి నుండి తయారైనటువంటి పదార్థాలకు గీతలు గీసి జతపరచండి. ముందు ఈ యొక్క బొమ్మల్ని చూసుకుందాము. ఏమేం పదార్థాలు అనేటువంటి ఉన్నాయో మనం చూద్దాము. తో ఏమేం తయారు చేస్తారనేటువంటిది మనము జతపరుద్దాము. ఇక్కడ వచ్చేసి అన్నం, వరితో అన్నం తయారు చేస్తారు. తర్వాత ఇడ్లీలు తయారు చేయవచ్చు. తర్వాత రాగితో రాగు సంగటి తయారు చేయవచ్చు. తర్వాత వరి అన్నంతో వచ్చేసి పులిహోర తయారు చేయవచ్చు. తర్వాత వరితో దోశలు తయారు చేయవచ్చు. తర్వాత సజ్జ రొట్టె సజ్జతో చేయొచ్చు. జొన్న రొట్టె జొన్నతో చేయొచ్చు. గోధుమలతో చపాతీలు చేయవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క పదార్థాలను, ఒక్కొక్క ఆహార పదార్థాలను ఉపయోగించి ఒక్కొక్క ఆహార గింజల్ని ఉపయోగించి ఒక్కొక్క ఆహార పదార్థాలను మనము తయారు చేయవచ్చు అన్నమాట. పండుగ రోజు మీ ఇంట్లో తయారు చేసేటువంటి ఆహార పదార్థాలను చెప్పండి. పండుగ రోజులో మనము ఇంట్లో తయారు చేసేటువంటి పదార్థాలు వచ్చేసి వడలు, పాయసము, పులిహోర, దద్దోజనము, అరిసెలు, తీపి తీపి లడ్లు. తర్వాత మా ఇంట్లో ప్రతి ఒక్క పండుగకు ఒక్కొక్క రకమైనటువంటి ఆహార పదార్థాలను తయారు చేస్తారు. క్రింది చిత్రాల్లో మీరు పచ్చిగానే తినేటువంటి ఆహార పదార్థాలను గుర్తు ఈ మాదిరిగా పెట్టవేయండి. తర్వాత వచ్చేసి ఉడికించి తినేటువంటి ఆహార పదార్థాలకు వచ్చేసి ఈ విధంగా గోళం అనేటువంటిది చుట్టండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఆహార పదార్థాలను చూసుకుందాము. సో కీర దోసకాయలను వచ్చేసి మనము పచ్చిగానే తినొచ్చు. ముల్లంగిని వచ్చేసి ఉడికించి తినాలి. అరటిపండు వచ్చేసి అలాగే తినొచ్చు. బియ్యాన్ని వచ్చేసి ఉడికించి తినాలి. వంకాయను వచ్చేసి ఉడికించి తినాలి. మొక్కజొన్న కంకులను వచ్చేసి ఉడికించి తినాలి. మామిడి పండును వచ్చేసి పచ్చిగాను తినొచ్చు, తర్వాత వండి కూడా తినొచ్చు. తర్వాత చేపలు పచ్చిగా తినలేము, దాన్ని వండుకొనే తినాలి. ఆపిల్ వచ్చేసి పచ్చిగా తినవచ్చు అనమాట. ఈ విధంగా ఆహార పదార్థాలని మనము చూసాము. మీకు ఇష్టమైనటువంటి తిండికి టిక్ మార్క్ గుర్తుపెట్టండి. అది మీకు ఎందుకు ఇష్టము అనేటువంటిది చెప్పాలన్నమాట. మీకు ఇష్టమైనటువంటి తిండిని గుర్తించండి, అది మీకు ఎందుకు ఇష్టమో చెప్పండి. జిలేబీలు ఉన్నాయి. జిలేబీలు పుల్లగా తీయగా రెండు రకాలుగా ఉంటాయన్నమాట, అందుకని ఇష్టము. లడ్డూలు తీయగా ఉంటాయి, అందుకని ఇష్టము. దోశలు రుచిగా ఉంటాయి, అందువల్ల ఇష్టము. బ్రెడ్ వచ్చేసి అనారోగ్య సమయంలో వచ్చినప్పుడు తింటారు కాబట్టి నేను దీన్ని ఎక్కువగా తినను. మీకు ఇష్టమైన పండుకు టిక్ మార్క్ గుర్తు వేయండి, అది మీకు ఎందుకు ఇష్టమో చెప్పండి. మనకు వచ్చేసి ఇక్కడ అరటి పండు ఇవ్వడం జరిగింది. అరటి పండు వచ్చేసి తీయగా ఉంటుంది. ద్రాక్ష పుల్లగాను తీయగాను ఉంటుంది. మామిడి పండ్లు వచ్చేసి పుల్లగాను తీయగాను ఉంటాయి. దానిమ్మ పండ్లు పుల్లగాను తీయగాను ఉంటాయి. అయినా కానీ పండ్లు వచ్చేసి అన్ని పండ్లు ఇష్టము, ఎందుకంటే పండ్లు ఆరోగ్యానికి మంచిది. మీకు ఇష్టమైనటువంటి కూరగాయలకు టిక్ మార్క్ గుర్తుపెట్టండి, అవి మీకు ఎందుకు ఇష్టమో చెప్పండి. వంకాయ, క్యారెట్, బెండకాయ, టొమాటో ఉన్నది. మీ ఇంట్లో కూరగాయలు మరియు పండ్ల మొక్కలు ఉన్నాయా? ఉంటే అవి ఏవో చెప్పండి. మనకు ఇష్టమైనటువంటి కూరగాయలకు గుర్తుపెట్టండి. వంకాయలో ఏ వంట వండినా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. క్యారెట్ కంటికి మంచిది కాబట్టి క్యారెట్ అని తినాలి. పచ్చిగాను తినొచ్చు, లేదా దాన్ని వచ్చేసి వండి కూడా తినొచ్చు. బెండకాయలు వచ్చేసి దీని రుచి కూడా బాగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా తినవచ్చు. టొమాటో వచ్చేసి అన్ని కూరల్లో రుచి కోసం ఉపయోగిస్తారు కాబట్టి టొమాటాలను మనము వాడుతూ ఉంటాము. మీ ఇంట్లో కూరగాయలు మరియు పండ్ల మొక్కలు ఉన్నాయా? ఉంటే అవి ఏమిటో చెప్పండి. ఇంట్లో కూరగాయలు వంకాయ, బెండకాయ, మునక్కాయ, మిరప, టొమాటో చెట్లు ఉన్నాయి. పండ్లు వచ్చేసి జామకాయ, మామిడి పండ్ల చెట్లు ఉన్నాయి. మీ ఇంట్లో తయారు చేసేటువంటి ఆహార పదార్థాల రకాలను చెప్పండి. మా ఇంట్లో వచ్చేసి వంకాయ, బెండకాయ, కాకరకాయ, మునగాకు, టొమాటో పచ్చడి, గోంగూర మరియు తోటకూరల్ని వాడుతారు. ఇవన్నీ వచ్చేసి మనము ఇంకా అనేకమైనటువంటి కూరగాయలు ఉన్నాయి, రకాలు ఉన్నాయి. కొన్ని వాటికి మనము చెప్పగలిగాము. సో ఈ విధంగా మన ఇంట్లో వచ్చేసి ప్రతి ఒక్క కూరగాయల్ని వచ్చి వండి వాటిల్ని రుచిని చూసి మనము ఆరోగ్యంగా ఉండడానికి అమ్మ చేసి పెడుతుందనమాట. పాడుతూ ఆనందించండి. కానే కావాలి కూరగాయలు రకరకాలైనటువంటి కూరగాయలు. వేలును పోలిన బెండకాయ, పామును పోలిన పొట్లకాయ, చేదు చేదు కాకరకాయ, కట్టెలాంటి మునగకాయ, రంగురంగుల వంకాయ, కూరకు కావాలి బీన్సుకాయ, నానా రకాల కూరగాయలు అమ్ముతూ వచ్చింది కావేరి. కాబట్టి ఇక్కడ వచ్చేసి కూరగాయలని మనము మీకేమైనా పాట కానీ తెలిసి ఉంటే మీరు దాన్ని కూరగాయలని పాటని చేర్చి దాన్ని పాటని పాడండి.